హలో అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు చేపలు పిడుపు చేయాలనుకుంటున్నానండి. అయితే వీటిని కానాగంతలు అంటారు ఈ ఫిష్ని. ఇవి ఎప్పుడు నేను పులుసు పెడతా. అయితే వీటిని మనం మామిడికేసి వండుకోవచ్చు, చింతకాయ వేసుకొని వండుకోవచ్చు, చింతపండు వేసుకొని వండుకోవచ్చు. చాలా బాగుంటుంది. పిడుపు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు పిడుపే చేయాలనుకుంటున్నాను. అస్తమాను పులుసు చేస్తా. అయితే ఈ రోజు మాత్రం నేను పిడుపు చేయాలనుకుంటున్నా. ఎలా చేయాలంటే వీటిని అయితే బాగా క్లీన్ చేసి పెట్టేసా. ఇప్పుడు నేను మంచి వాటర్ని ఒక గ్లాస్ వాటర్ వేసేసాను. దీన్ని ఏం చేస్తా అంటే ఫస్ట్ మనం బాయిల్ చేసేసుకోవాలన్నమాట. బాయిల్ చేసిన తర్వాత ఈ ఫ్లెష్ ఉంటుంది కదా, ఈ ఫ్లెష్ అంతా మనం తీసుకోవాలి. అది ఎలానో నేను చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇది బాయిల్ చేస్తాను, చూద్దాం. ఇవి బాయిల్ అవ్వడానికి ఏమి ఎక్కువ అయితే టైం పట్టదు. ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది. 15 మినిట్స్ అయితే మనం బాయిల్ చేసుకున్న స్పూన్ అది పెట్టి వీటిని మనం కలపడం కానీ ఇవేమీ చేయకూడదు. ఒక 15 మినిట్స్ వరకు కూడా దీన్ని అలానే వదిలేసేయాలి. కుక్ అయిపోతుంది తొందరనే. కుక్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని తీసేయాలన్నమాట. ఎలానో నేను చూపిస్తాను. యా ఓకే, ఇంతలో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఎవరైనా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదండి, ఇది అదే అయిపోయింది, బాయిల్ అయిపోయింది. నేను స్టవ్ ఆపేస్తున్నా. కొంచెం చల్లారిన తర్వాత వాటర్ అయితే వంపేస్తాను. చల్లారిన తర్వాత వీటిని నేను ఎలా ఒలుచుకోవాలో చూపిస్తాను. చల్లగా అయితే అయిపోయండి. నేను ఇప్పుడు వీటిని ఒలుచుకోవడం చూపిస్తాను, ఎలా ఒలుచుకోవాలో. అయితే ఈ ఫిష్ ఏంటంటే ఇలా సొర చేపలు అంటే ముళ్ళులు ఎక్కువ లేని చేపలే పిడుపు అనేది చేసుకోవాలన్నమాట. ఎక్కువ ముళ్ళులు ఉంటే మనం వాటిని తీయలేం. వీటికి ఎక్కువ అయితే ఉండవు. ఇక్కడ మిడిల్ది అండ్ సైడ్ చిన్న ఉంటే జస్ట్ ఇక్కడ నుండి తీసుకుంటే అయిపోతుంది. నేను చూపిస్తాను. దీన్ని పిడుపు చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేస్తాను చూడండి. చూసారా, తొనలు తొనలు కింద ఇందులో ఏం ముళ్ళులు ఉండవు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఓన్లీ ఈ వెన్ను దగ్గర ఈ చివరికి మాత్రమే చిన్న ముళ్ళు ఉంటుంది. దాన్ని తీసేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇక్కడ ముళ్ళులు ఉంటే చూసుకోవాలి అంతే. ఇక్కడ చూసారా ఈ మాంసం ఫ్లెష్ ఎలా ఉందో. ఇది చాలా కానగంతలు అంటే టేస్ట్ ఉంటాయి చాలా. నేను ఇప్పుడు ఇవి తీసేస్తున్నా తొనలు తొనలు కింద. ఓన్లీ ఇక్కడ మాత్రం ఉంటే అవి పెద్దవి మనకు కనిపించేస్తాయి, అవి తీసేసుకోవచ్చు మనం, అంతే. ఇలానే తీసేసుకొని వీటిని మనం చేసుకోవచ్చు.
చూడండి, ఇటు చేపనైతే ఫుల్గా నేను ఒలిచేసాను. చూసారా, ఇదిగో ఒక చేపకే వచ్చిందన్నమాట. అలానే మిగతావి కూడా మనం చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను మిగతావి కూడా చేసేస్తాను. నేనైతే ఒలిచేసి పెట్టేసుకున్నా, చూసారా ఇలా వచ్చేసాయి. అయితే దీన్ని ఏం చేయాలంటే మొత్తం మసాలా వేసేసి మనం మిక్స్ చేయాలి. అయితే మసాలా ఇది నేను 2 ఆనియన్స్ నేను గ్రైండ్ చేసుకున్నా అండి. ఇది నేను వేసేస్తున్నాను. ఇందులోనే యాడ్ చేయాలన్నమాట. ఇది ఈ మసాలా ముద్ద అనేది వేస్తే చాలా బాగుంటుంది. ఆనియన్ది ఇలా వేసుకోవాలి పిడుపులో, ట్రై చేయండి.
మీరు కూడా ఒకసారి
ఒకలానే కాకుండా ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఇవన్నీ నేను చేసే కొన్ని వంటలు అయితే ఆంధ్రావే. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక 2 టీ స్పూన్స్ వేసాను. అండ్ నేను కారం వేస్తున్నాను, 2 వేస్తున్నాను, 2 టీ స్పూన్స్ వేసాను. అండ్ కొంచెంగా 1 టీ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే చేపలు తక్కువ ఉన్నాయి కదా, సరిపోతాయి. అండ్ మసాలా పొడి వేస్తున్నా అండి నేను 1 టీ స్పూన్, ఇంకో కొంచెం వేస్తాను, కొంచెం పసుపు. ఇప్పుడు నేను దీన్ని బాగా మిక్స్ చేసుకుంటా. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే ఒకవేళ ముళ్ళులు అనేవి ఉంటే కనుక మనకు తెలుస్తుంది. అప్పుడు ఇలా మిక్స్ చేసేటప్పుడు ముళ్ళులు కానీ ఒకవేళ కనిపిస్తే కనుక మనం వాటిని ఇలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీస్తున్నాను చూసారు, ఇప్పుడు నేను కలుపుతున్నాను చూడండి. నాకైతే ఇప్పుడు వచ్చి ఇంకా ఏం తగలలేదు ముళ్ళు అయితే. వెన్ను దగ్గర మాత్రమే ఉంటుంది. మనం ఒలిచే ముందే ఆ ఫిష్ని పైన తీసేస్తే వచ్చేస్తాయి. అండ్ పెద్ద బోన్ ఒక్కటే ఉంటుంది, తీసేసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం నేను ఇంత తీస్తున్నానా, ఇది ఒకటి పెద్దది వచ్చింది. ఇవి కూడా ఏం పెద్ద స్ట్రాంగ్ ఉండవు. సొరచేప కూడా ఇలానే చేసుకోవాలి. ఆ సొరచేప అయితే దీనికంటే చాలా టేస్ట్ ఉంటుందండి. దాని బోన్స్, దాన్ని ముళ్ళులు కూడా మనం నవలేయచ్చు అన్నమాట, అంత బాగుంటాయి. అది కూడా ఒకసారి నేను తెచ్చి చేసి చూపిస్తాను. నాకు సొరపిడుపు అంటే కూడా చాలా ఇష్టం, మా చెల్లికి నాకు చాలా ఇష్టం. నేను మళ్ళీ అదొకసారి చేసి చూపిస్తాను అండి. చూస్తున్నారా, మొత్తం నేను మిక్స్ చేసి వస్తున్నాను ఫిష్ మొత్తం. మీరు అనుకోవచ్చు ఏంటి దీంతో మనం కట్లెట్ చేసేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో మనం కట్లెట్ కావాలంటే ఇందులో మనం ఏం యాడ్ చేస్తాం, కొంచెం పిండి అనేది యాడ్ చేసుకోవాలి. అది మైదా కావచ్చు, బియ్యం పిండి కావచ్చు, ఏదైనా. కాకపోతే ఇది ఇప్పుడు పిడుపు మొత్తం ఫ్రై లాగా వచ్చేస్తుంది అన్నమాట. వెల్లుల్లి గుడ్లు వేసుకొని చేయాలన్నమాట.
నేను ఆయిల్ అయితే
వేసేసుకున్నా అండి.
ఆయిల్ వేసాను నేను. ఇప్పుడు మనం ఏవైతే తాలింపుకి అంటే జీలకర్ర కొంచెం అండ్ కొన్ని ఆవాలు ఇవి వేసుకోవాలి ఇందులో. కొంచెం మెంతిపొడి వేస్తున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను, కొన్ని ధనియాలు, కరివేపాకు.
ఇప్పుడు మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో ఆ చేపది ఇందులో వేసేసుకోవాలి అండి.
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ తగ్గించుకొని ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేస్తాం చూసారా. అయితే ఇప్పుడు ఇది ఈ విధంగా పీల్చుకొని ఎలా అంటే ఒక ముద్దలాగా అనిపిస్తుంది కదా. ఇది అయిపోయిన తర్వాత ఎలా అయిపోద్ది అంటే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. ఆ పొడి పొడిగా అయిపోతే ఈ కర్రీ అయిపోయిందని రెడీ అని అర్థం అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ఇది మూత పెట్టేస్తాను. నేను అలానే ఇవి వెల్లుల్లి కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏంటంటే చెప్పాను కదా, ఇవి గుడ్లు గుడ్లు అలానే వేసుకోవాలి. తింటుంటే బాగా వస్తాయి. ఇవి కొంచెం ఆపేస్తాం స్టవ్ అనగా అప్పుడు వేసుకోవాలన్నమాట. నేను ముందుగానే ఒలిచి పెట్టుకున్నాను, చూపిస్తాను నేను. ఇప్పుడు నేను మూత పెట్టేస్తానండి. అవుతుంది స్లోగా, మంట కొంచెం తగ్గించేస్తాను. ఇదైతే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, మాడుతుంది మళ్ళీ. చూసారా అవుతుంది. నేను ఏవైతే వెల్లుల్లి తీసి పెట్టుకున్నానో అవి వేసేస్తాను. పొడి పొడులు ఆడాలన్నమాట ఆపేసేటప్పుడు. ఇంకా ఇది అవ్వాలి. చూసారు కదండి, పిడుపు అయితే కంప్లీట్ అయిపోయింది. బ్రౌన్ కలర్లో వస్తుంది చూసారా, మొత్తం ఇలా ఇలా అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ అయితే నేను ఆపేస్తాను. ఆపేసాక మీకు చూపిస్తాను. ఓకే అండి, టేస్టీ టేస్టీ కానాగంతలో పిడుపు రెడీ అయిపోయింది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచి ఉంటుంది. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.